ఐదేళ్లు మనం ఎన్నో ఇబ్బందులు పడి కేసులు పెట్టించుకొని ఆయన లోకేష్ పాదయాత్ర కానీ చంద్రబాబు ప్రోగ్రామ్స్ కానీ జిల్లాలో ఎవ్వరూ చేయని విధంగా మనం చేయటం జరిగింది. అది నా వల్ల ఒకరి వల్ల కాలేదు, మీరంతా కూడా కష్టపడినారు. ఆ రోజు ఐదేళ్లు మనం ఎన్ని కేసులు, నా పైన కూడా కేసులు పెట్టించుకున్నారు. నా భార్య ప్రతి ఇల్లు తిరిగి మీకు ధైర్యం చెప్పి ఈరోజు చేయటం జరిగింది. ఈరోజు ఎవరైతే కేసులు పెట్టినారో ఇదే మిథున్ రెడ్డి, ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరుకు పోలేని పరిస్థితి. నేను ఎప్పుడు ఐదేళ్ళలో నా గన్మెన్ కావాలని అడగలా, నేను మొగతనంగా బతికినా, నేను కోర్టుకు పోవాలని, నేను గన్మెన్లు కావాలని. ఇప్పుడు మాకు ఇప్పుడు మాకు గన్మెన్లు కావాలని చెప్పి కోర్టుకు వేశారు. ఐదు మంది గన్మెన్లు కావాలంటారు వీళ్ళకి ఒకరొకరికి కో కోర్టుకు వేసినారు. ఇప్పుడు నేను ఎప్పుడు గన్మెన్ కావాలని కోర్టుకు వేయలే, నేను నాకు అక్కడే లేదు గన్మెన్లు, ప్రజలే ఉన్నారు, నా వెనకంటే నేను ఎక్కడికి పోయినా ప్రజలు వస్తారనే ఉద్దేశంతో నేను ఎప్పుడు గన్మెన్లు కోరుకోవాలా. ఈరోజు సోషల్ మీడియాలో చూస్తే సిగ్గుచేటు, ఎందుకంటే ఎంత తప్పుడు పనులు చేసింటే మీకు గన్మెన్లు కావాలని కోర్టుకు వేసుకుంటారు చెప్పండి మీరు.
Disconnected.
ప్రజలు ప్రజల దగ్గరికి పోయేదానికి గన్మెన్లు కావాలా? నాకు ఎంతమంది గన్మెన్లు ఉన్నారు ఐదేండ్లు? నేను తీసుకోవాలా? కోర్టుకు ఏమంటే నేను ఏనని చెప్పిన అవమానము. వైసీపీ ప్రభుత్వంలో గన్మెన్లు నేను అడగను కాబట్టి నేను కోర్టు కూడా పోనని చెప్పిన. ఆ రోజు ఐదేళ్ళు కూడా నేను ఎవరిని గన్మెన్లు పెట్టుకోవాలా నేను. ఈ రోజు ఐదు మంది ఐదు మంది కావాలంటారు వీళ్ళకు బయట వచ్చేదానికి. ఎంత ధైర్యమైన వాళ్ళు చూడు, ధైర్యం లేనప్పుడు తప్పుడు పనులు చేయకూడదు. గమ్మునుంటే పోయిండు. అప్పుడు అది జరుగుతూ ఉందని చెప్పి పోలీసులు అడ్డం పెట్టుకొని పనికిరాని పనులన్నీ చేసి, అరాచకాలన్నీ చేసి, తప్పుడు కేసులు పెట్టి ఇప్పుడు పోలీసు లేరు. ఇంకా పోలీసులు లేకపోతే అడుగు పెట్టలేరు బయట. ఇది వీళ్ళ పరిస్థితి. కాబట్టి ఫైనల్గా సారాంశం ఏమంటే, కథ ఏమంటే, అధికారం ఉండేటప్పుడు విరవీయకూడదు. అధికారం ఉన్నా లేకపోయినా ఒక రకంగా మనం ఎప్పుడు ఇదే విధంగా ఉంటే ఏ సమస్యలు లేవు. మా నాయన అరవై రెండులో నైన్టీన్ సిక్స్టీ టూలో ఎమ్మెల్యే, దగ్గర దగ్గర అరవై నాలుగేళ్ళు అయింది. ఎవరు పుట్టినలేదేమో ఇక్కడ చాలా మంది. అరవై ఏళ్ళ ముందు ఎమ్మెల్యే ఆయన. మంత్రులు చూసినా ముఖ్యమంత్రుల పదవులే చూసినా మా కుటుంబంలో ఎప్పుడు విరవేయగల మేము. ఇది పదహైదో ఎలక్షన్ అయిపోయింది మొన్న. నైన్టీన్ సిక్స్టీ టూ నుంచి ప్రతి ఎలక్షను ఇంతవరకు ప్రతి ఎలక్షను నిలబడినాం. పదహైదు సూర్లు నిలబడినాం. ప్రజలు ఓటు వేసినప్పుడు గెలిచినాం, ప్రజలు ఓటు వేసినప్పుడు ఓడిపోయినాం. తప్పేముందాడా? ఈ సూరు తొమ్మిదవ సూర్యుడు అసెంబ్లీ పోవటం జరిగింది మా కుటుంబం. మా నాయన నాలుగు సూర్లు పోయినాడు, మా అన్న కిరణ్ కుమార్ నాలుగు సూర్లు అసెంబ్లీకి పోయినాడు, నేను ఇప్పుడు పోయినా తొమ్మిదవ సూర్యుడు అసెంబ్లీకి పోతున్నా. కాబట్టి ఈరోజు ప్రజలు ఆశీర్వదించినారు. పీలేరులో ఎన్నో అరాచకాలు చేశారు, భూములు, భూ కబ్జాలు, బీదోళ్ళకి ఇవ్వాల పట్టాలు, తప్పులేదు. నాయకులు మటుకు మంచిదామని తీసుకొని బీదోళ్ళకంటా గుట్టల్లో కొండల్లో ఇచ్చినారు. కాబట్టి ప్రతి ఏదైతే కాలనీలు ఉన్నాయో, లేఅవుట్ ఉందో మనుషులు వస్తారు. కలెక్టరు వీళ్ళంతా కూడా ఇప్పుడు ఎంతమంది ఉంటారు, పాతోళ్ళు ఉంటారా పోతారా అనేది ఒక వారంలో క్లారిటీ వస్తుంది ఎంఆర్ఓ వాళ్ళందరూ. తర్వాత టీములు పంపించి ఏ కాలనీలో ఎంతమందికి ఇచ్చినారు, ఏ మండలం వాళ్ళకి ఇచ్చినారు పట్టాలు, ఎవరికి ఇల్లు శాంక్షన్ చేశారు, గుణాతం ఎవరు వేశారు, ఇల్లు ఎవరు కట్టారు, ఏ మండలం వాళ్ళు ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారు, అన్నీ కూడా ప్రతి ఒక్కటి ఎంక్వైరీ చేస్తాం. నాకు మీరు చేయాల్సింది ఏమంటే ఇక్కడ ఉండే నాయకులు కార్యకర్తలు మీరంతా కూడా మనకు సాయం చేయాలా, మీకు ప్లాట్లు కావాలా, ఇల్లు కావాలా, ఖచ్చితంగా చేద్దాం. కానీ కొంచెం ఓపిక, ఎక్కడ జాగా ఉంటే ఆడ చేసి వెతుకొని పోయేది, తొగేసేది, దాన్ని ఆక్యుపై చేసేది దయచేసి చేయొద్దండి అట్లా పనులు. దానికి మనకు తేడా ఏముంది చెప్పండి. మళ్ళా రెండు సెంట్లు కావాలంటే ఇంకా ఎక్కువే తీసుకుంటారు ఇంటి కోసం. రెండు సెంట్లు ఖచ్చితంగా ఇస్తాం ప్రతి ఒక్కరికి. మంచి జాగా చూసుకొని ఎవరెవరికి ఇవ్వాలా, మన నాయకులకు కార్యకర్తలు ఎవరెవరికి ఇల్లు లేదో ఇబ్బంది ఉందో అందరికి ఇద్దాం. కానీ ఎక్కడ గవర్నమెంట్ భూమి ఉంటే అక్కడ పోయి మనం కబ్జాలు చేసేది, ఫెన్సింగ్ వేసేది, జేసీబీ ఎత్తుకొని పోయి బండలు నాటేది, ఆ పని చేయొద్దండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికి పదవి శాశ్వతం కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి విరవీగినాడు, ఇక్కడ ఉండే ఎమ్మెల్యే ఎంపీ విరవీగిరి, జీవితాంతం మేమే అనుకుంటే పన్నెండు వేల పట్టాలు ఇచ్చినారు పీలేరులో. ఎవరికి? సదుమోళ్ళకు, సోములోళ్ళకు, రొంపిచర్లోళ్ళకు, ఏ మండలం బయట వాళ్ళందరికీ ఒక్కో పట్టా ఎవరికైనా బీదోళ్ళకి ఫ్రీగా ఇచ్చినారా? నలభై యాభై వేలు అమ్ముకున్నారు. దయచేసి మనం కూడా ఎక్కడ కానీ డబ్బు తీసుకోకూడదు ఎవ్వరు కానీ. నేను చెప్తున్నా ఈరోజు మనకు కావాలంటే సహాయం చేద్దాం, మన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏం కావాలో చేస్తా. కానీ ప్రజలకు బీదోళ్ళకు మనం పట్టాలు ఇచ్చేటప్పుడు ఎవ్వరు కానీ ఒక రూపాయి తీసుకోకూడదు. దయచేసి ఒకటి మనసులో పెట్టుకోండి, మీరు వాళ్ళకి సహాయం చేయాలి, మనం వాళ్ళకి పట్టా ఇవ్వాల. డబ్బు తీసుకొని పట్టా ఇస్తే నీకు ఎందుకు ఓటేస్తాడు చెప్పండి? మీరు ఎవరైనా నాయకులు మధ్యవర్తులు నా పేరు చెప్పు, లోకల్గా నాయకుల పేరు చెప్పు, డబ్బు తీసుకొని మీరు పట్టాలు ఇస్తే అతను మళ్ళీ మీరు చెప్పినట్టు ఓటేస్తాడా? ఏంటి కదా. ఇప్పుడు మొన్న ఏం జరిగింది, వైసీపీకి అంతా డబ్బు కమ్మేశారు. ఎవరో మధ్యవర్తులు యాభై వేలు నలభై వేలు లక్ష రూపాయలు తీసుకొని పట్టాలు ఇచ్చినారు. ఫైనల్గా ఏమైంది, బీదోళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు కాబట్టి ఓట్లేదు. కాబట్టి దయచేసి నేను అయిపోయింది, మళ్ళీ మీ ఎలక్షన్ ఉంది గుర్తుపెట్టుకోండి. నా ఎలక్షన్ అయిపోయింది, మీ ఎలక్షన్ ఉంది. పేపర్లు చింపేది అదంతా ఏముండదు. పేపర్లు చింపేది, ఎండిఓ ఆఫీస్లో కాగితాలు చింపేది, సర్పంచ్ ఎవరో తెలియదు, వార్డు మెంబర్ ఎవరో తెలియదు, ఎంపీటీసీ ఎవరో తెలియదు, ఏం తెలియదు మనకు. పీలేరు కూడా మున్సిపాలిటీ అవుతుంది ఈ సూది. మున్సిపాలిటీ అంటే కొన్ని పల్లెలు కూడా, కొన్ని పల్లెలకు సంబంధించి గ్రామాలు కూడా కలుపుతారు. దీన్ని బోడంపల్లికి సంబంధించి, దొడ్డిపల్లికి సంబంధించి, తర్వాత పక్క పక్కన ఒక రెండు మూడు కిలోమీటర్లు ఏదైతే ఉన్నాయో అన్ని కూడా మున్సిపాలిటీ అవుతుంది. ఆ ఇందిరమ్మ కాలనీ, కాకలవారిపల్లికి సంబంధించి ఇందిరమ్మ కాలనీ కానీ ఇవన్నీ కూడా మీకు కూడా బోడుమల్ల వారిపల్లి కానీ మీకు కూడా అవకాశం వస్తుంది. రేపు మున్సిపల్ కార్పొరేటర్గా నిలబడాల్సి వస్తుంది మీరు.
ఎవరు అందరూ మీరంతా కూడా మంచి పేరు తెచ్చుకుంటే మీకు అవకాశం వస్తుంది, ఓట్లు వేస్తారు మీకు. మీ చెడ్డ పేరు తెచ్చుకొని రాళ్ళలాగా మనం తప్పుడు పనులు చేస్తే మున్సిపాలిటీలో ఓడిపోతారు మళ్ళీ మీరు. కాబట్టి దయచేసి మంచి పేరు తెచ్చుకోండి, అందరికి అవకాశాలు ఇస్తాయి. అది స్టోర్ కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, సంఘమిత్ర కావచ్చు, అవన్నీ కూడా అందరినీ మనము ఇబ్బంది పెట్టేదొద్దు. ఏదో కొంతమంది ఎవరైనా మార్చాలంటే ఆలోచించుకొని ఇబ్బంది ఉంటే ఆలోచిద్దాం. కాబట్టి మనం ఒకరిపైన మనం వ్యతిరేకంగా ఏం లేవు ఎవరికి. వాళ్ళేదో ఆ రోజు బలవంతంగా భయపడి కొంతమంది ఆ పక్క చేసి ఉండొచ్చు, తప్పదంటే ఆలోచిద్దాం మనం అందరం కూడా. మళ్ళా మనం పెరిగినారు కొత్త వాడిని పెట్టాలంటే మళ్ళీ మీరు కొట్లాడుకుంటారు, ఒక పేరు చెప్పరు మళ్ళా మీరు చెప్పండి. ఇదంతా సమస్యలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మనం అందరం కూడా అందరితో మాట్లాడి కార్యకర్తలకు నాయకులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటా. ఈరోజు మనము మంచి విజయం ఇచ్చినారు మీరంతా కూడా. పీలేరు ప్రజలు ఎనిమిది వేల ఓట్లు మెజారిటీ ఇచ్చినారు. మీ మండలం ఎప్పుడు రాలా. మాకు పీలేరు మండలం వచ్చింది రెండు వేల తొమ్మిదిలో మనకు వచ్చింది. అంతవరకు మాకు లేదు పీలేరు. మాకు వాయల్పాడు తాలూకా సపరేట్ ఉండింది. పీలేరు పూర్తి మండలము, తర్వాత కేవీపల్లికి సంబంధించి ఒక నాలుగు గ్రామాలు మనకు రావటం జరిగింది. ఈరోజు దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలిపించినారు మీరు. మీకు జీవితాంతం రుణపడి ఉంటా, కానీ శాశ్వత పదవి శాశ్వతంగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనము ఈరోజు ఏదో మన మాట జరుగుతా ఉందని చెప్పి ఏ విధవీగినామనుకో, రేపు మొన్న ఏవైతే జగన్మోహన్ రెడ్డికి పట్టిన కంటే మనకు పడుతుంది. అది గుర్తు పెట్టుకుంటే మనం తప్పులు చేయము. వాళ్ళు పనికిరాని వాళ్ళు, స్మగ్లర్లు, సారాయి అమ్ముకునే వాళ్ళు నాయకులు పీలేరు మండలంలో వాళ్ళకు వైసీపీకి భూ కబ్జాలు చేసేవాళ్ళు, భూములు అమ్ముకునే వాళ్ళు, బీదోళ్ళ దగ్గర డబ్బులు తీసుకునే వాళ్ళు గొప్ప నాయకులు. వాళ్ళకే మార్కెటింగ్ కమిటీ చైర్మన్లు, పనికిరాని వాళ్ళందరూ, తాగుబోతులందరూ. కాబట్టి వాళ్ళు చేసిన తప్పు మనం చేయకూడదు. మనం ఏ పదవి ఇచ్చినా కూడా కొంచెం క్యారెక్టర్ ఉండి ఒక పద్ధతి వసూలు చేసేది, అందరి దగ్గర డబ్బులు వసూలు చేసే వాళ్ళకి పదవులు ఇచ్చే కార్యక్రమం అయితే ఉండదు. కాబట్టి ఆలోచించుకోండి మీరందరూ కూడా. దయచేసి మనకు ప్రజలు ఓటు వేసిండేది మన ప్రజలకు సేవ చేసేదానికి. మనం ఏదో భూ కబ్జాలు చేసేదానికో, భూములు అమ్మేసేదానికో, ఊరోళ్ళు పట్టా కొట్టేసేదానికో, లేదా బీదోళ్ళ భూమి ఆక్యుపై చేసేదానికి కాదు మనకు ఓట్లు వేసింది. కానీ అది మా బాధ్యత. కానీ ఎవరికి ఎలా ఏమి అనేది కొంచెం ఆలోచించి ఫస్ట్ బీదోళ్ళకి ఇప్పించే కార్యక్రమం చూడండి. నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తర్వాత మీరు తీసుకోండి. ఫస్ట్ మనం బాగుండేవాళ్ళు. మా ఊర్లో నా ఇంటి ముందు సిమెంట్ లేదు లేదు నగిరిపల్లిలో. ఫస్ట్ హరిజనవాడకి వేసి మళ్ళీ నేను వేసుకున్నా, మీకు తెలియదేమో. మా ఇంటి ముందు సిమెంట్ రోడ్డు వేయలా నేను ఫస్ట్ ఫస్ట్ మా ఊర్లో ఉండే హరిజనవాడకి వేసి సిమెంట్ రోడ్డు మళ్ళీ మా ఇంటి ముందర వేసుకున్నాను నేను సిమెంట్ రోడ్డు.
కాబట్టి అదే నేను ముందు వేసి నాలుగు మళ్ళీ వేసింటే ఏమనుకుంటారు పేదవాళ్ళు చెప్పండి. కాబట్టి నాయకులు ఎవరైతే ఉన్నారో మీకు అందరికీ న్యాయం చేసే బాధ్యత నాది. మీరు ఎల్లప్పుడూ మీరు ఎప్పుడైనా నా దగ్గరికి రండి, ఎల్లప్పుడూ ఇక్కడే ఉంటాం. నేను కానీ నా భార్య కానీ మేము ఎక్కడ ఎక్కడికి పోయేదేం లేదు, కాన్స్టిట్యున్సీ తిరుగుతూ ఉంటాం, మీకు అందరికీ అందుబాటులో ఉంటాం. ఈ చిన్న చిన్న ఈ సమస్యలు ఏదైతే ఉందో ఎంఆర్ఓ వాళ్ళంతా కొత్త వాళ్ళు వచ్చిన తర్వాత ఈ భూ తగరారు ఎక్కువ ఉన్నాయి పీలేరులో. ఒకరికి ఒకరిని చూస్తే ఒకరికి కాదు, ఒకరి భూమి ఒకరికి ఉంది, రికార్డు ముగ్గురికి ఉన్నాయి. ఎంఆర్ఓ ఏమో మాదంటాడు, ఇంకా మా వాళ్ళు కొంతమంది ఏమో మాదంటారు. ఈ రికార్డులు అన్నీ ఉన్నాయి, ఎట్లా ఏ విధంగా ఉన్నాయో మనకు తెలియదు. కొంతమంది కోర్టుకు పోయి హైకోర్టుకు పోయి ఏదో కాగితం తెచ్చేసేది అక్కడ. కాబట్టి ఇవన్నీ కూడా వన్ బై వన్ పరిష్కారం చేస్తాం. ఏదైతే లేఅవుట్లు ఉన్నాయో కొత్త ఒక టీమును ఏర్పాటు చేసి ఈ సెటప్ అంతా మారుతుంది దగ్గరలో వారంలో. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి బయట వాళ్ళు రామని చెప్పి ప్రతి లేఅవుట్ ఎవరు గుణాతం వేశారు, ఎవరు ఇల్లు శాంక్షన్ అయింది, ఎవరు ఇల్లు కట్టారు, ఇప్పుడు ఫీల్డ్లో ఎవరున్నారు, ఎవరు అమ్మినారు ఆ ప్లాట్, ఎవరికి ఎవరు అమ్మినారు అనేది కూడా అన్ని లెక్క వేసి మీకు అందరికీ న్యాయం చేసే బాధ్యత నాదని తెలుపుకుంటూ ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో మనం ముందుకు పోతున్నాం అందరం కూడా. ఈరోజు ఏదైతే మాట చెప్పినాడో చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఒకటో తేదీ నుంచి మనం ఒకటో తేదీ నుంచి ఏదైతే పెన్షన్ ఇస్తున్నామో మీరందరూ కూడా వార్డులో లెవెల్లో కానీ ఆరు గంటల నుంచి మొదలవుతుంది. నేను కూడా ఆరు గంటలకు మొదలు పెడతా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. కలిగిరిలోనో పీలేరు కూడా వస్తాను నేను, మీ వార్డు కూడా వస్తాను, మీరు ఎక్కడ ఇస్తా ఉంటే అక్కడికి వస్తాను నేను. ఏడు వేల రూపాయలు, ఏడు వేలు ప్రతి నెల కాదు, ఈ నెల ఏడు వేలు అని చెప్పండి, వచ్చే చెప్పండి, మీరందరూ కూడా చెప్పాలని కోరుకుంటూ పీలేరు మండలానికి సంబంధించి తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు పెన్షన్లు ఉన్నాయి మనకు. పీలేరు మండలంలో తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు పెన్షన్లు మన మండలానికి ఉన్నాయి పాతవి. ఆరు కోట్ల తొంభై లక్షలు దగ్గర దగ్గర మనం మీరంతా డిస్కస్ చేసేది రేపు ఒకటో తారీఖు పద్దెనిమిది నుంచి సాయంత్రం వరకు అందరికి ఇచ్చేస్తారు. కొత్తవి ఎవరికన్నా రాకపోతే రాసి పెట్టుకోండి. కాబట్టి కొత్తవి రాకపోతే రాసి పెట్టుకోండి. ఇప్పుడు ఎవరికన్నా ఇన్ఎలిజిబిలిటీ ఉంది, అర్హత లేని వాళ్ళు తీసుకుంటా ఉంటే కూడా ఇప్పుడు కావాలంటే ఇచ్చేయండి. నెక్స్ట్ మంత్ కావాలంటే ఒకవేళ అర్హత లేకపోతే ఏం చేయాలో మనం ఆలోచించుకున్నాం అవన్నీ కూడా. కాబట్టి ఓటు వేయలేదు, పెన్షన్ పెద్దవాళ్ళకి వస్తా ఉంటే తీసే కార్యక్రమం పెట్టుకోవద్దండి దయచేసి. అర్హత ఉంటే ఎవరిని మీరు కలబెట్టద్దండి, ఎవరు కానీ మన నాయకులు కూడా. ఇప్పుడు రానోళ్ళకు కూడా కొంచెం టైం పట్టచ్చు, ఎందుకంటే డబ్బుకు సంబంధించిన విషయము చాలా డబ్బు కాబట్టి ప్రతి పెన్షన్ ప్రతి నెల నాలుగు వేలు ఇవ్వాలి కాబట్టి కొత్త కొంచెం లేటు కావచ్చు. రాసి పెట్టుకోండి, అర్హత ఉండి ఎవరికి రాలేదో రాసి పెట్టుకోండి. మళ్ళీ ఏం చేయాలో మనం డిసైడ్ చేసి స్టేట్ అంతా కూడా ఒక పాలసీ మ్యాటర్ కింద తీసుకోవాలా, మళ్ళీ కొత్త టైం పడుతుంది అది. ఇప్పుడు ఎవరికైతే మీరు నాయకులు కార్యకర్తలు ఆ రోజు ప్రతి గ్రామంలో మీరంతా కూడా వీళ్ళు సచివాలయ సిబ్బంది వెనకంటి పోయి టౌన్లో కానీ పల్లెల్లో కానీ మీరంతా కూడా ఈ పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయాలని కోరుకుంటూ మనం మంచి పనులు చేద్దాం. నేను కానీ మీరు కానీ వీలైనంత వరకు మనం చెడ్డ పేరు లేకుండా చేసుకున్నాం. వాళ్ళు చేసిన మంచి వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకుందాం, చెడ్డ వాళ్ళని కాదు.
కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఆలోచించుకోవాలి. మనమందరం కూడా ఎప్పుడు కానీ ప్రజలకు అందుబాటులో ఉండి అరాజకాలు చేయకపోతే మన గన్మెన్లు అక్కర్లే, ఎవరక్కర్లే. కాబట్టి మీరంతా కూడా గుర్తు పెట్టుకోండి, గన్మెన్లు లేకపోతే రాగలేని నాయకుడు రాజకీయ నాయకుడా చెప్పండి? కోర్టుకు వేసుకున్నారమ్మా గన్మెన్లు కావాలని మాకు. కాబట్టి ఇది వాళ్ళ పరిస్థితి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా నాకు సహకరించాలని, నన్ను అపార్థం చేసుకోవద్దండి. వాస్తవాలు చెప్పినా, ఫ్యాక్ట్స్ చెప్పినా, నేను నిజాలు చెప్పినా, ఏదైతే ప్రజలు మన దగ్గర నుంచి కోరుకుంటున్నారో అదే చెప్పినా మీకు. కాబట్టి మీరంతా కూడా సహకరిస్తారని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.